ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో బాపట్ల మండలం సూర్యలంక రోడ్డులోని నగరవనం వద్ద వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bapatla M P, Lok Sabha panel speaker Tenneti Krishnaprasad విచ్చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మొక్కలు నాటి పర్యావరణ సంరక్షణ గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
మానవుడికి ప్రతి చోట ఎక్కడెక్కడ ఏం చేయాలో అన్ని ఇచ్చింది, ఎంత కావాలో అంత ఇచ్చింది భూమాత. కానీ మానవుడి యొక్క స్వార్థము చాలా పెరిగిపోయి ఎక్కడైతే చెట్లు ఉండాలో చెట్లు నరుక్కుంటూ ఇల్లు కట్టుకుంటూ రోడ్లు వేసుకుంటూ, ఎక్కడైతే నీళ్లు ఉండాలో లేకులు చెరువులు అక్కడ కూడా పోయి ఇల్లు కట్టేసుకోవడం, నీళ్లు ఉండే చోట నీళ్లు లేవు, చెట్లు ఉండే చోట చోట చెట్లు లేవు. ఫాసిల్ ఫ్యూల్ అంటారు, భూగర్భంలో ఉన్న అది నువ్వు కూడా భరించు. పాపం తల్లి, భూమాత తల్లి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఎన్ని దశాబ్దాలు భరించింది. ఇప్పుడు ఫైనల్ గా మన కూడా మన వాటా మనకు వచ్చింది. ఎప్పుడైనా మనం తెలుసుకొని ఇవన్నీ దీనికి ఏం చేయాలి, సొల్యూషన్ ఏంటి అనేది మనం గ్రహించాలి. పదిహేడు సూత్రాలు ఉంటాయి. పదిహేడు సూత్రాల్లో సుమారు ఏడు సూత్రాలు కేవలం పర్యావరణానికి సంబంధించినవే. అంటే యునైటెడ్ నేషన్స్, వరల్డ్ బ్యాంకు వాళ్ళందరూ కూర్చుని ప్రపంచవ్యాప్తంగా పెట్టిన కార్యక్రమంలో పదిహేడు సూత్రాలలో ఏడు సూత్రాలు కేవలం పర్యావరణానికి సంబంధించినవి. అంటే అంత ఇంపార్టెన్స్ ఉంది సబ్జెక్ట్ మీద. దీని ఎఫెక్ట్ ఏంటో మనం చూస్తా ఉన్నాం. మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా Viksit Bharat twenty forty seven రెండు వేల నలభై ఏడుకి మన దేశం ఎలా ఉండాలని ఆయన కూడా మనందరికి చెప్పి చూపించారు. అదేవిధంగా మన ప్రియతమ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కి మనం ఎలా ఉండాలో, ఎలా ఉంచుకోవాలో మన దేశాన్ని, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అని కూడా చెప్పి చూపించారు. జిల్లాలో ఎంత ఉంది? కనీసం ట్వంటీ వన్ పర్సెంట్ ఉందా? పదహారు పర్సెంట్ కూడా లేదని కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు కన్ఫర్మ్ చేస్తున్నారు.
గారు, అలాగే విచ్చేసినటువంటి అతిథులు
దినోత్సవానికి సంబంధించినటువంటి పోస్టర్ ని విడుదల
కుమార్ గారు జ్ఞాపికతో వారిని సత్కరిస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు శ్రీ వెంకట మురళి గారికి,
బహుకరణ అందజేస్తా ఉన్నారు.
ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాస్ పొన్నూరు వారికి.
డిఎఫ్ఓ ఆఫీసర్ గారి చేతుల మీద గుండా మేమంటూ.